మంచి ప్రభుత్వం అనే క్యాప్షన్తో వాళ్ళు పదే పదే చెప్పినప్పటికీ ఇది ముంచిన ప్రభుత్వం లాగానే కనిపిస్తుంది. కానీ ప్రజల్ని వంచించిన ప్రభుత్వం లాగా, ముంచిన ప్రభుత్వం లాగానే కనిపిస్తుంది. కానీ ప్రజలకు మేలు చేసిన ప్రభుత్వం లాగా కనపడట్లేదు. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక్క పెన్షన్లు తప్ప, పెన్షన్లు 3000 నుంచి 4000 చేయడం తప్ప మిగతా కార్యక్రమాలు ఏది కూడా ప్రజలకు చేసిన సందర్భాలు అయితే ఎక్కడ కనపడట్లేదు. ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ సూపర్ 6 దాదాపు సంవత్సరం ముందు నుంచి, ఎలక్షన్లకు సంవత్సరం ముందు నుంచి ఊదరగొట్టారు. సూపర్ 6లో ఒక్కటంటే ఒక్క హామీని కూడా ఈ ప్రభుత్వం నెరవేర్చలేదు. తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఒక్క హామీని కూడా. మరి పెన్షన్ చేస్తున్నారని మీరే చెప్తున్నారు కదా అంటే, ఈ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి సూపర్ 6లో భాగంగా లేవు. సూపర్ 6లో భాగంగా ఉండేటివి వేరే ఉన్నాయి. తల్లికి వందనం కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, ఇలాంటివి ఉన్నాయి. కానీ ఇది లేదు. అందువల్ల ప్రజల్ని వాళ్ళు ఏం చేసినారో ఆలోచన చేసుకోమని చెప్తున్నాను. ఇక్కడ కూడా కళ్యాణదుర్గంలో కూడా ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన వెంటనే మా కాంట్రాక్టర్ గారు కాలువలు తవ్వుతామని చెప్పారు. కాంట్రాక్టర్ గారు ఎవరు అనేది నేను సపరేట్ చెప్పనక్కర్లేదు. ఇది మూడో ప్రభుత్వం చూస్తున్నాం. కాంట్రాక్టర్ గారు వచ్చినాక తెలుగుదేశం ప్రభుత్వం చూశారు, వైఎస్ఆర్సీపీ చూశారు, మళ్ళీ రైతులకు డబ్బులు ఇచ్చిన సందర్భంలో కూడా అన్ని టిప్పర్లు, జేసీబీలు అన్ని పెట్టుకుని ఎంత సారా సామాగ్రి ఉంది కాబట్టి ప్రజలు రంగయ్యకు ఓటేయకుంటే మనలే, జగనన్నకు ఓటేయకుంటే మనలే, రైతులు రైతు కూలీలు ఉన్న పరిస్థితి, పేదపడిన ప్రాంతం, వెనుకబడిన ప్రాంతం, ఈ ఒక్కసారికి ఈ కాంట్రాక్టర్ గారికి అధికారం ఇస్తే ప్రాంతం బాగుపడుతుంది అని అనుకున్నారు. అట్లనే గ్రామాల్లో కూడా నమ్మించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఊదరగొట్టారు. ఈవెన్ వేయాలనుకున్న వాళ్ళు కూడా, వైసీపీ వాళ్ళు కానీ, ఇంకా సానుభూతి పరులు కానీ, నాకు తెలిసిన వాళ్ళు కూడా వేద్దామనుకున్నా కానీ కూడా కాంట్రాక్టర్ గారు ఉన్నారు, ప్రాంతం బాగుపడుతుంది అనే ఉద్దేశంతో ఎంతో నమ్మకం పెట్టుకొని ఈ ప్రాంతంలో వాళ్ళు కూడా డౌట్ పడేంత మెజారిటీని ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత ఇప్పటి వరకు జరిగింది ఏమీ లేదు. ఎన్నిసార్లు అన్ని ఊర్లలో ఏం జరిగిందంటే, ఒక టేప్ తీసుకొని కొలతలు వేసినారు. టేపులో కొలతలు వేస్తూనే ఉన్నారు. ఇంకా ఎప్పుడు అది ఆగిపోయి పనులు ప్రారంభమవుతాయో తెలియదు. ఇప్పుడు చేస్తున్న పనులు మున్సిపాలిటీలో కానీ, ఆ యాటకల్లు కన్నేపల్లి రోడ్డు అవి మేము టెంకాయ కొట్టినటివి, మేము మా ఫండ్స్ తెచ్చినటివి కానీ వేరేటివి లేవు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, నాకు ఒక నరకం చూపించారు ఈ శ్రీరామ్ రెడ్డి వాటర్కి సంబంధించిన వాళ్ళు. ఈ ఆఫీస్ కూడా వచ్చి ధర్నా చేశారు. ఒక 3 నెలలు జీతం రాలేదని నీళ్ళు ఆఫ్ చేసేవాళ్ళు, ప్రతి పండక్కి ఆఫ్ చేసేవాళ్ళు. వాళ్ళతో మా నాయకులు కూడా కలిసిపోయేవాళ్ళు. నేను ఇప్పుడు ఒక మాట అడుగుతున్నాను. ఇప్పుడు ఈరోజు పత్రికలో నేను చూశాను, ఏదో మా పత్రికలో కాదనుకుంటా, వేరే జ్యోతిలోనో ఈనాడులోనో గుర్తులేదు నాకు. దాదాపు 6 నెలల నుంచి వేతనాలు రావట్లేదు. మరి వేతనాలు రానప్పుడు ఏం చేస్తున్నారు? మరి ఇప్పుడైతే ఒక 3 నెలలు మీరు ఓపిక పట్టలేకపోతే, నేను స్వయంగా ఒక మంత్ శాలరీ వేసి వచ్చి కూర్చొని పండగ రోజుల్లో ఇబ్బంది పెట్టొద్దు అని అడిగినప్పుడు కూడా వాళ్ళు వినకపోయారు. ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఏదైతే హామీ ఇచ్చి ఉన్నారో కాలువలకు సంబంధించి ఏదైతే ప్రజలు నమ్మి పెద్ద ఎత్తున చేశారో అది తక్షణం మీరు ప్రారంభించాలని నేను కోరుతున్నాను. మళ్ళీ సంవత్సరానికి చేస్తాం, 2 సంవత్సరాలకు చేస్తాం, 3 సంవత్సరాలు చేస్తామని చెప్పకూడదు. ఎందుకంటే ఎప్పుడో 2018 నుంచి మీ దగ్గర మీరే ఉన్నారు, మళ్ళీ మీరే ఎమ్మెల్యేగా ఉన్నారు, మీరే కాంట్రాక్టర్గా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులకు నియోజకవర్గ వ్యాప్తంగా కూడా మీరు రైతుల కోసం, రైతుల కూలీల కోసం, భూముల కోసం, వ్యవసాయం సాగునీటి కోసం మీరు ఖచ్చితంగా ముందుకు రావాలా, డిమాండ్ చేయాలా. నేనైతే ఒక సంవత్సరం ఆగిన తర్వాత జూన్ తర్వాత ఈ విషయం పైన పాదయాత్ర కూడా చేయాలనుకుంటున్నాను. వాళ్ళు చెప్పారు కదా, నీకు 18,000, నీకు 15,000, నీకు 18,000, నీకు ఎవరికి 15,000, ఎవరికి 18,000 ప్రజలు చూసుకుంటున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఎన్ని చోట్లనో రిపోర్ట్ అవుతున్నాయి, స్వయంగా అందరూ గమనిస్తున్నాం. ప్రతి ఒక్కరికి పిల్లలు ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా కాలేజీల్లో చదువుతున్నారు, హాస్టళ్ళలో ఉంటున్నారు. వాళ్ళకి ఏమాత్రం వెసులుబాటు వచ్చింది ఈ రోజుల్లో అనేది కూడా తెలుస్తూ ఉంది. ఇక మిగతా వాటి గురించి నేను ఎక్కువ వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రజల్లో వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి. ఇప్పుడు అంతకుముందు కూడా ఎక్కడెక్కడైతే గుంతలు పడి ఉన్నాయో ఈవెన్ జనసేన వాళ్ళు కూడా వచ్చి ఆ గుంతల దగ్గరకు వచ్చి ట్రాక్టర్ మట్టేసి జెండాలు పాతేవాళ్ళు. ఇప్పటికీ ఆ గుంతలు అట్లనే ఉన్నాయి. ఎక్కడ కూడా గుంతలు నిండిన సందర్భం ఈ నియోజకవర్గంలో అయితే ఎక్కడ కూడా ఒక సాఫీగా వెళ్ళే పరిస్థితి లేదు. ఇంతకుముందు ఎట్లా ఉందో ఇప్పుడు అట్లనే ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మీరు అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకొని ప్రజలను మోసం చేసినారు, మీరు ముంచిన ప్రభుత్వం అని నేను తెలియజేస్తున్నాను. ప్రజలు వీటి గురించి ఆలోచన చేయాలని, వాళ్ళని గట్టిగా ఎక్కడికెక్కడ ఎవరైతే వస్తారో నాయకులు బాధ్యులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళను నిలదీయాలని కూడా నేను కోరుతున్నాను. ఖచ్చితంగా చెప్పాలంటే కళ్యాణదుర్గం ప్రజలు ఆ రాజుల కాలంలో లాగా కత్తికి కళ్యాణం చేసినట్టు ఉంది. పెళ్ళికి కూడా రాలేరు, పెళ్లి కూతురు కత్తికి కళ్యాణం చేస్తారు. అట్లా ప్రజలు కత్తికి కళ్యాణం చేస్తే ఆ కత్తి అప్పుడప్పుడు కనిపిస్తుంది, కనపడదు. 7 నెలల కాలంలో అంతే జరిగింది. అంతకు మించి వేరే జరిగిందని నేను అనుకోవట్లేదు. మీరు ఏదైనా
మాకు తొందరగా ఇది కాలువ పనులు శాంక్షన్ అవుతాయి, రైతులకు కూడా కొద్దిగా బడ్జెట్ వచ్చింది అని చెప్పి చేశారు. అదే 2019 నుంచి 24 వరకు వాళ్ళెందుకు దాన్ని మొదలెట్టలేకపోయారు?
చాలా మంచి ప్రశ్న. ఒకటి ఏంటంటే మేము నిజంగానే ఆ పని చేయలేకపోయినాం కాబట్టి మేము శిక్షను అనుభవిస్తున్నాం. రైతులు శిక్షను అనుభవించాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు మీరే కదా కాంట్రాక్టరు. ఒకవేళ అప్పుడు కూడా మా మంత్రి గారు ఉంటే ఉండిండొచ్చు. కాంట్రాక్టర్ ఎవరు? మీకేం అడ్డమైంది? ఏ అడ్డపుల్ల అగ్గిపుల్ల అడ్డం పడింది మీరు దాటిపోలేనంతగా? రైతులకు కూడా డబ్బులు ఇచ్చినారు కదా.
అంటే నేనేమంటానంటే, నా ఆరోపణ కూడా ఏమిటంటే, మీరు వాంటెడ్గానే ఆ పని చేయలేదు. ఎందుకంటే మా పార్టీకి మాకు నష్టం జరగాలనే మీరు అన్ని రోజులు పట్టి ఉంచారు. నిజంగా కూడా నష్టం చేసినారు. మీరు తవ్వి ఉంటే, నీళ్లు వచ్చి ఉంటే రైతులకు బాగుపడి ఉండేది, మా పార్టీకి ఎంతో కొంత మేలు అయి ఉండేది. రైతులకు డబ్బులు, భూములకు నష్టపరిహారం ఇచ్చినప్పటికీ మీరు ఎందుకు తవ్వలేదు? వేరే కాంట్రాక్టర్ని అయితే నేను మాట్లాడడానికి వీలవుతుంది, మీరే కదా కాంట్రాక్టరు. మా మంత్రి గారు చెప్పిన మాట నిజమే, చెప్పినారు, చేయలేకపోయినారంటే చేయలేకపోవడానికి కారణం మీరని నేను నమ్ముతున్నాను. ఒకవేళ మా మంత్రి గారే కారణం అనుకుని నమ్ముకుని మమ్మల్ని ఓడించారు, ఆ ఫలితం మేము అనుభవించాం, దానికి చెల్లుబాటు అయింది. ఇప్పుడు మీరు కదా ఉన్నారు, మీకు మేమేమి ఎలక్షన్ల ముందుగా నేను లేవనెత్తట్లేదు కదా ఈ విషయాన్ని. నేను ఆ ఎలక్షన్లో చాలా ముందుగా ఏదో ఎలక్షన్లకు పోయినాను కాబట్టి ఓట్ల కోసం ఈ మాట చెప్పట్లేదు కదా నేను. రాజు, నువ్వు వాళ్ళు చేస్తున్నారు, జరుగుతుంది కదా పని, దాంట్లో ఏదన్నా తేడా ఉంటే దాని గురించి మాట్లాడమను. ఇంక ఎప్పుడో ముందే చేసింటే ఇప్పుడు మీరు కూడా ముందు బాగా చదివి ఉంటే మీరు కలెక్టర్ అయ్యిండేవాళ్ళు.
కరెక్ట్.
ఏం లాభం, ఇంక అయిపోయింది కదా. బాగా చదివి ఉంటే అన్న కూడా ఏమైపోయిండేవాడు, ఐపీఎస్ అయ్యిండేవాడు, ఈసారికి డీజీపీ అయ్యిండేవాడు ఆ వయసుని బట్టి. ఎందుకు అది అయిపోయింది, అయిపోయింది. ఇప్పుడు ఏందో చెప్పమను, ఇప్పుడు ఏం చేయదలుచుకున్నారో చెప్పమను.
ఇప్పుడు
చేయలేదు, అది అప్పుడు చేయలేదు కాబట్టి మీకు ఇచ్చినారు. ఇప్పుడు మీరేం చేస్తున్నారు?
చేస్తున్నాము.
ఏది చేస్తుంటే మిమ్మల్ని ఎవరు వద్దంటున్నారు? ఇప్పుడు ఎవరన్నా నష్ట బాధితులు ఉంటే నేను ఇందాక కూడా ఎవరు అడిగినారు నా దగ్గరికి,
భవన యజమానులు ఎవరైతే అంటున్నారో ప్రతిసారి వచ్చి ఒక్కొక్కరు వచ్చినప్పుడల్లా ఒక్కొక్కసారి దీన్ని మార్జిన్ పెంచుకుంటూ పోతే మాది ఎక్కడ ఉంటుంది అంటున్నారు సార్.
అది ఆయన కదా అడగాల. ఆ ప్రశ్నను ఇక్కడ అడిగితే ఏం లాభం?
దాని మీద మీ కామెంట్ చెప్పండి.
నా కామెంట్ ఇదే, నా కామెంట్ అదే.
14లోనే రోడ్డు కట్టి మొదలుపెట్టిండేది వీళ్ళ గవర్నమెంట్లోనే.
అది కానీ అది అంతకు ముందు కానీ
ప్రజలు మమ్మల్ని నమ్మకనే, ప్రజలు నన్ను నమ్మకనే కూటమి ప్రభుత్వానికి వేశారు. వాళ్ళని చేయమని అడుగుతున్నారు, చేయమని నేను కూడా చెప్తున్నా. ఆ ఇబ్బంది లేకుండా భవన యజమానులకు ఏమన్నా ఇబ్బంది లేని పరిస్థితులు ఏమున్నాయో వాటికి చేయమని చెప్తున్నాను. ఒకవేళ భవన యజమాని నాకు ఎవరన్నా నాకు ఈ సమస్య ఉంది అని నా దగ్గరికి వచ్చినా లేదా నన్ను రమ్మన్నా నేను పోయి మాట్లాడతాను. నాకు ఇంకా వేరే లేదు, ఇది ఒక్కటే మిగిలింది. పార్టీ పని ఉంది కాబట్టి నేను ఎక్కడికైనా ఎవరు పిలిచినా పోతాను, మాట్లాడతాను, వస్తాను. నేను కత్తి కాదు, కలం, నేను కనపడకుండా పోవడానికి లేదు.
సార్ ఇంకోటి లాస్ట్.